తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం గాదంకి పంచాయతీ జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాలలో పండగ వాతావరణంలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ టూ పాయింట్ ఓ గురువారం నిర్వహించారు అదేవిధంగా మండలంలోని పాకాల దామలచెరువు మొగరాల కే వడ్డేపల్లి బోసిపల్లి పది పట్ల బయలు రమణయ్య గారిపల్లి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా టీడీపీ నేత ఇగురు గురుమూర్తి మాట్లాడుతూ విద్యార్థులు ఆసక్తి చూపే రంగాల్లో ఎదిగేలా తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రోత్సహించాలని టీడీపీ నేత టీడీపీ నేత ఇగురు గురుమూర్తి తెలిపారు విద్యార్థులు భవిష్యత్తు పదవ తరగతి నుండి ప్రారంభమవుతుందని ముఖ్యంగా ఇంటర్ పదవ తరగతిలో విద్యార్థులు పెడదవ పట్టే అవకాశం ఉన్నందున విద్యార్థులు మార్గద్రవ్యాల జోలికి వెళ్లకుండా తమ భవిష్యత్తును పాడు చేసుకోకుండా పిల్లల పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ చూపాలన్నారు కూటమి ప్రభుత్వం కూడా వీటిపై ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఈ ప్రాంతంలో దాదాపుగా మారక ద్రవ్యాలు లేకుండా చేస్తున్నారని వీటిని నివారించేందుకు కూటమి ప్రభుత్వం తరపున చంద్రగిరి ఎమ్మెల్యే పులివత్తి నాని కృషి చేస్తున్నారని తెలిపారు విద్యార్థుల శ్రేయస్సు కొరకు వారి అభివృద్ధి కొరకు ప్రభుత్వం ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తుందన్నారు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకురావడం జరిగిందన్నారు ముఖ్యంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లులకు పదమూడు వేల రూపాయలు చెప్పిన బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగింది తెలిపారు దీని ద్వారా వారికి ఆర్థిక తోడ్పాటు అందించి వారి పిల్లలు విద్యాభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు ఒకటి నుంచి పదో తరగతి వరకు యూనిఫామ్ సాక్స్ రెండు జతలు బ్లాక్ షూ ఒక జత బెల్ట్ డిక్షనరీ పాఠ్యం పుస్తకాలు నోట పుస్తకాలు అందిస్తున్నారని తెలియజేశారు పాఠ్యపుస్తకాలు నోట పుస్తకాలు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా అందిస్తున్నారన్నారు పిల్లలందరకు వారి ఆర్థిక స్థితిగతులు ప్రభావం పడకుండా వారి తరగతి గదులకు వచ్చేసరికి వారందరూ కూడా సమానమని చెప్పే విధంగా యూనిఫామ్ను ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందన్నారు ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు చౌదరి ఉపాధ్యాయుల ప్రభావతి కల్పన రామకృష్ణ కేదార గౌరి హసీనా బేగం వాసు తల్లిదండ్రులు సుదర్శన్ బాబు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు అమ్మ మనమంతా చూస్తున్నాం కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మీదంతా ఎక్కువైపోయినారు వాళ్ళ డబ్బు ఫుల్గా లక్షలు లక్షలు వస్తూ ఉంది వాళ్ళని చూసి మన పేదవాళ్ళు కూడా కూల్ చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డ కార్పొరేట్ స్కూల్లో జరిగేది మన బాగా మన బిడ్డ ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో జరిగేది మనకు అక్కడ అక్కడే అంటే పులిని చూసి నక్క వాళ్ళని పెట్టుకునేట్లో మీరంతా ఆత్మీయంగా ఇబ్బంది పోతున్నారు కాబట్టి తెలుసుకొని మన మన బడి మన గౌరవం కాపాడుకోవడానికి మనం తగిన తక్కువ జనాభాలో ఉండేటప్పుడు మన టీచర్లు అంత డిగ్రీలు వాడాలి అంతా అంతా ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తేనే వాళ్ళతో టీచర్ పోషించినారు అదే ప్రైవేట్ పాఠశాలలో అయితే ఇంటర్మీడియట్ జనంలో కూడా టీచర్గా చేసి కేవలం డబ్బు కోసమే ఒక వ్యాపారంగా మారిపోయింది ఆ డబ్బు కోసమే వాళ్ళు పనిచేస్తారు కాబట్టి ఇదంతా మీరు తెలుసుకొని మన ప్రభుత్వం పార్టీ చేర్పించుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాను గతంలో యాభై సంవత్సరాలప్పుడైతే ఎక్కడ కరెంటు ఉండేది కాదు అంత కృష్ణాల దీపాలు పెట్టుకొని చదువుకునేవాళ్ళు మేమంతా కూడా ఇప్పుడు అట్లా లేకుండా కాబట్టి ఎక్కడ చూసిన కరెంటు కరెంటు చదువుకునే దగ్గర మిగం ఇబ్బంది వచ్చింది గవర్నమెంట్ సదుపాయం చేస్తూ ఉంది ఉదాహరణకు మేము ఈ గాడన్గా వేసుకోవాలంటేనే ఒక ప్రత్యేకత ఉదాహరణకు మమ్మల్ని మా కుటుంబాన్ని తీసుకుంటేనే మా అన్న ఇబ్బు సుభి గారు ఒక పెద్ద వాయిగ అయినాడు మాకు చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఒకొక్క కూట తిగ్ని పిండి కూడా ఉండేది లేదు అట్లా ఇప్పుడు వంద కోట్లు పెట్టి తిరుపతిలో త్రీ స్టార్ హోటల్ కట్టాం అంటే పట్టుదల కృషి ఉంటే ఏమైనా చేయొచ్చు మనం పేదవాడి మనం చదవలేవని మనం ఇంత కావాల బాగా పట్టుదలతో చదివి ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళు కాయగలిగిన కాదు మీరు కూడా

గవర్నమెంట్ ఎంతో మేము ముందుకు ప్రోత్సహిస్తూ ఉంది దీని మీరు సంజోగం చేసుకొని మీ పిల్లలు భవిష్యత్తు బాగుపడేటట్టు చూడాలని మనం చేసుకుంటున్నా అదే కాదు గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నాయి మూడు వేల రూపాయలు కనిపిస్తాను నాలుగు వేలు ఇస్తూ ఉంది అది ఒకవేళ కంటే ఒకటే దారికి ఇచ్చేస్తా ఉన్నారు లేదు సారి లీవ్ వస్తే దానికి అందరికీ పనిచేస్తున్నారు ఎన్నో ఇక రేపు ఆగస్టు పదహైదు నుంచి మొదలకంత ఉచిత బస్సు రాము ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి దీపం పద్ధతి మూడు గ్యాస్ సిలిండర్లు ఫు ఫ్రీగా ఇస్తున్నారు ఇన్ని సౌకర్యాలు కల్పిస్తారు మనం మన బిడ్డలు పెట్టేది ఏముంది అంటే గవర్నమెంట్ పెట్టండి కదా ఇవ్వంకు దూరంగా పోవాలా మన ఊరు బాగుపరచుకోవడానికి దానికి మన పిల్లలు బాగుపరుచుకునే మన ఊరుపై మనం మనం ఇక్కడ పుట్టిన దానికి మన ఊరిపై పేరు అందరూ కూడా జిల్లాలో జిల్లాల్లో ఫలాని మండలంలో ఫలాని విలేజ్లో ఈ మరి చదువుతున్నారు పిల్లలు చాలా గొప్పగా చదువుతున్నారు చాలామంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు అని చెప్పి అందరికీ గుర్తిగా మీరు చేస్తారని ఆశిస్తూ ప్రేమించుకుంటున్నాను